వ్యాస గరుడ -E2 నిన్నటి తర్వాయి భాగం. పద్నాలుగవదైన నరసింహావతారంలో శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని బారి నుండి ప్రహ్లాదుని సకల లోకాలను రక్షించాడు. పదిహేనవదైన వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి అంతవరకు అతని ఆక్రమణలోనున్న ముల్లోకాలను దేవేంద్రుని న్యాయ సక్రమ వైదిక పాలనలోనికి తెచ్చాడు. పదహారవదైన పరశురామనామక అవతారంలో శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణద్రోహులై లోకకంటకులుగా దాపరించిన క్షత్రియులను సంహరించాడు. ఆపై పదిహేడవదైన వ్యాసనామక అవతారంలో ఆయన పరాశరునికి సత్యవతి ద్వారా జన్మించి వేదాలను సంస్కరించి పరిష్కరించి బోధించి జనంలోకి తెచ్చాడు. శ్రీ మహావిష్ణువు దానవ సంహారానికై కౌసల్యాదశరథుల పుత్రుడై శ్రీరాముడని పేరు అవతరించి రావణ సంహారం దేవతల ఉద్ధరణ గావించాడు. ఆయన యొక్క పంతొమ్మిదవ ఇరవదవ అవతారాలు బలరామ శ్రీకృష్ణులు. ఈ అవతారాలలో స్వామి దుష్టశిక్షణ శిష్టరక్షణ తాను చేయడమే కాక తన వారి చేత దగ్గరుండి చేయించాడు. దానవాంశతో పుట్టిన మానవులు లక్షల సంఖ్యలో మడిసిపోగా భూమిభారం తగ్గింది. త్వరలోనే శ్రీహరి కీటక దేశంలో జినపుత్రునిగా బుద్ధనామంతో జనించి దేశద్రోహులను మోహంలో ముంచెత్తి లోకాలను రక్షిస్తాడు. ఇది ఆయన ఇరవై ఒకటవ అవతారం. ఇరవై రెండవ అవతారం కలియుగం ఎనిమిదవ సంధ్యలో రాబోతుంది. రాజవర్గ సమానమై అరాచకం చెలరేగిపోతున్నప్పుడు శ్రీహరి విష్ణుసేడును బ్రాహ్మణింట కల్కనే పేరుతో అవతరించి లోకాన్ని చక్కబరుస్తాడు. ఇవి కాక ఇంకా అసంఖ్యాక సందర్భాలలో శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించాడు. మనువులుగా జాతి చరిత్ర గతిని మార్చగలిగే మహర్షులుగా ఆయనే ఉద్భవించాడు. విష్ణు విభూతులుగా పేరొందిన ఈ అంశాలనే మా గురువుగారు వేదవ్యాస భగవానులు మాతో గరుడ మహాపురాణమును పేరిట అధ్యయనం చేయించారు. అధ్యాయము ఒకటి. గరుడ పురాణ వృత్త శ్రోత్ర పరంపర విష్ణు స్వరూప వర్ణన. గరుడ పురాణానికి పురాణ సంహిత వరదానం. శౌనకాది మహామునులు ఈ గరుడ మహాపురాణమును ఆమూలాగ్రము వినాలని ఉందని అత్యంత ఉత్సుకతతో వేడుకోగా పరమ పౌరాణికుడైన సూతన మహర్షి ఇలా ప్రవచించసాగాడు.
బదరికాశ్రమంలో ఒకనాడు వ్యాసమునీంద్రులు పరమాత్మ ధ్యానంలో ఉండగా గమనించి నేనక్కడే ఆయన ఆసన సమీపంలోనే నేలపై కూర్చుండిపోయాను. ఆయన కన్నులు తెరవగానే ప్రణామం చేసి ఇలా ప్రార్థించాను. సశేషం.